Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో క్రిస్ జాన్సన్ సార్ నిజంగా ప్రతి ఒక్కరికి ఏడు అంకెలు అంటే సెవెన్ డిజిట్స్ అమౌంట్ వస్తాయా లేదా అన్నది ఆయన చెప్పారు లేదన్నది ఒక క్లారిటీ ఇద్దాం. ఎందుకంటే ఆయన పేరు చెప్పుకొని కొంతమంది ఎల్సీ మెంబర్స్ పేరు చెప్పుకొని కొంచెం వాళ్ళ ఫోటోలు వాడుకొని ఎడిట్ చేసి ఆ పలానా లీడర్ ఏడు అంకెలు చెప్పారు, పలానా లీడర్ ఏడు అంకెలు చెప్పారని వీళ్ళు పోస్ట్ చేస్తున్నారు అనమాట. ఎంతవరకు ఇది కరెక్టా కాదా అనేది డైరెక్ట్గా ఆయన చెప్పిన దాంతోనే నేను చెప్తా. ఎందుకంటే మళ్ళీ నేను చెప్పాను అనుకోండి, మళ్ళీ అది ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు నిజాలు చెప్పినా సరే. కాబట్టి ఇంకా డైరెక్ట్గా మన ఎల్సీ మెంబర్స్ చెప్పినవి మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే నేను ఒకటికి పది సార్లు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, నేను కంపెనీకి ఎప్పుడు అగెనిస్ట్ కాదు. అలాగని చెప్పి నేను ఎప్పుడు కూడా కంపెనీని హైప్ క్రియేట్ చేయను. జస్ట్ ఎలా ఉన్నది అలాగా ట్రాన్స్పరెంట్గా, ట్రాన్స్పరెంట్గా అంటే ఉన్నది ఉన్నట్టుగా, ఇటుపక్క ఏం కనబడుతుందో అటుపక్క కూడా అదే కనబడే విధంగా నేను చెప్తా. ఓకేనా? ఇక్కడ క్రిస్ జాన్సన్ గారు కూడా అదే చెప్పారు. ఏం చెప్పారు అనేది వీడియో చూసేయండి. ఓకేనా? వీడియో చిన్నగానే ఉంటుంది. ముందుగా ఏంటంటే కొంతమంది వ్యక్తులు క్రిస్ జాన్సన్ సార్ పోస్ట్ అనేది ప్రిపేర్ చేసి పెడుతున్నారు అన్నమాట. అంటే క్రిస్ జాన్సన్ సారే ఈ పోస్ట్ పెట్టారు అన్నట్టుగా క్రియేట్ చేసి పెడుతున్నారు. ఏమని క్రియేట్ చేసి పెడుతున్నారు? ఏడు అంకెల డబ్బులు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి, అది కూడా క్రిస్ జాన్సన్ సార్ చెప్పారని పోస్ట్ క్రియేట్ చేశారు. చూసారు ఇక్కడ మీకు ఆయన పెట్టారు. ఆయన తెగనవుతున్నాడండి, ఇలాంటి ఎప్పుడూ కూడా నేను చెప్పలేదు. ఇక్కడ తెలుగులో కూడా పెట్టాను చూడండి, ఇలాంటి ఎప్పుడూ కూడా నేను పలానా తేదీలో వస్తాయని చెప్పలేదు, దానికి ప్రూఫ్ కావాలంటే మీరు నా ఛానల్లో లైవ్ చెక్ చేసుకోవచ్చు అని చెప్పాడు. సింపుల్. ఓకే, ఇప్పుడు నా ఛానల్లో నువ్వు నెగిటివ్ గాడివి, నువ్వు అది నువ్వు ఇది అని చెప్పి చాలామంది చాలా రకాలుగా నా మీద వాయిస్లు చేసిన వాళ్ళు ఉన్నారు. ఏదో రకంగా మనని మనం ప్రశాంతంగా ఉన్న కదిపే వాళ్ళు ఉన్నారు. ప్రూఫ్ చూపించమంటే చూపించరు. ఈ రకంగానే ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ కూడా ప్రూఫ్ చూపించమంటున్నాడు. అంటే ఒకవేళ నేను చెప్పినట్టయితే నా ఛానల్ లైవ్లు ఉన్నాయి కదా, లైవ్లో చూపించండి అంటున్నాడు. ఒకటే మాట. ఇక్కడ సెవెన్ డిజిట్స్ అంటే ఎంత అనుకుంటున్నారు మీరు? దాదాపు లక్ష రూపాయల దాకా మన ఇక్కడ సారీ తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే కోటికి ఒక్క రూపాయి తగ్గినా సరే అది ఏడు అంకెల నెంబర్లో ఉంటుంది. ఓకేనండి, కోటికి ఒక్క రూపాయి తగ్గినా సరే అది ఏడు అంకెల నెంబరు, ఏడు అంకెల నెంబర్లో ఉంటుంది. అది సిక్స్ డిజిట్స్ అంటే లక్షకి లక్ష దాకా మనం లెక్క వేసుకోవచ్చు అన్నమాట. ఈ రకంగా లక్షలు కోట్లు ఎక్స్పెక్ట్ చేసే విధంగా కొంతమంది వ్యక్తులు మన ఎల్సీ మెంబర్స్ పేర్లు వాడుకొని వాళ్ళ ఫోటోలు వాడుకొని ఒక పోస్ట్ క్రియేట్ చేసి పలానా జూలీ మేడం చెప్పారు, పలానా క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు, పలానా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పారు అంటున్నారు. ప్రూఫ్ చూపించమంటే ఉండవు, ఎందుకంటే వాళ్ళు క్రియేట్ చేసింది కదా అది. డైరెక్ట్గా ఎల్సీ మెంబర్స్ని అడిగామనుకోండి వాళ్ళే ఈ రకంగా లైవ్లో చెప్తారన్నమాట. కాబట్టి ఎంత వస్తుంది ఏంటనేది మన యాజ్ సార్ డిసైడ్ చేస్తారండి. ఆయన డిసైడ్ చేసేదాకా కొద్దిగా ఆగుదాం. మనం మన సొంతంగా ఎంత వస్తుంది అంత వస్తుంది అని మనం చెప్పుకోకూడదు. చెప్పాలనుకుంటే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, మీరు ఎవరినైతే జాయిన్ చేశారో ఆన్పాసివ్ ఫ్యామిలీలో వాళ్ళకి మీరు ఫోన్ చేసి చెప్పుకోండి, ప్రాబ్లం లేదు. కానీ అందరికీ ఇలాగే వస్తాయని చెప్పడం కరెక్ట్ కాదన్నమాట.
కాబట్టి ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ ఇంకోటి ఏం చెప్పారు, నిజం చెప్పు, నిజాయితీగా చెప్పు, ఈ కంపెనీ అంతా అదే. ఓకేనా? ఇక్కడ మీకు కనిపిస్తుంది, కళ్ళు అయితే కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఎవరైతే అతి మోటివేట్ చేస్తున్నారో వాళ్ళ గురించి మాట. ఓకేనా? నిజం చెప్పు, నిజాయితీగా చెప్పు. ఓకేనా? ఈ కంపెనీ అంతా అదే ఉంది ఇక్కడ. ట్రాన్స్పరెంట్గా నిజాలు చెప్పాలి, నిజాయితీగా చెప్పాలి, అంతేగాని డప్పు కొట్టించుకోవడానికో హడావిడి చేసుకోవడానికో కాదు. మన కంపెనీలో మనం ఉన్నది ఏదైనా సరే కష్టమో నష్టమో నిజాలే చెప్పాలి మనం. అప్పుడే మనం కంపెనీని మోసం చేసినట్టు అవ్వదు. లేకపోతే కంపెనీని మోసం చేస్తున్నాం, కంపెనీ వల్ల ఫౌండర్స్ కూడా ఎఫెక్ట్ అవుతున్నారు. ఎందుకంటే అతిగా మీరు చెప్పే ఈ హైప్ క్రియేషన్స్ వల్ల కంపెనీకి ఎఫెక్ట్ పడుతుందన్నమాట. అసలు మమ్మల్ని మనం ఎవరంటే చెప్పడానికి ఎంత అమౌంట్ వస్తుంది అంత అమౌంట్ వస్తుందని డిసైడ్ చేసేది మన సీఈఓ గారు డిసైడ్ చేసి చెప్తారు. కానీ ఆయన డిసైడ్ చేసి చెప్పేదాకా మనం ఆగాలి. ఓకేనా? కాబట్టి ఎవరైనా సరే పర్సనల్గా మీకు తెలిసిన మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళకి మాత్రమే సబ్జెక్ట్ చెప్పుకోండి. అమౌంట్ల గురించి చెప్పేటప్పుడు సబ్జెక్ట్ అంటారు ఏదని చెప్పండి, పలానా ఓ కనెక్ట్ యాడ్ల గురించి. ఇప్పుడు ప్రొడక్ట్స్ కూడా మనకు అందుబాటులో లేవు కాబట్టి వాటి గురించి కూడా చెప్పడం అనేది అనవసరం. ఓకే, ఇంకా దాని తర్వాత ఆయన ఏం చెప్పాడంటే మిగతా అంతా కూడా మన పాపప్ మ్యాటరే ఉందన్నమాట. అంటే పాపప్లో ఏమొచ్చింది, ట్రాన్స్పరెంట్ షిప్ గురించి అన్నీ వచ్చినాయి కదా, దాని గురించే అదంతా కూడా చెప్పారన్నమాట. అలాగే ఎవరైతే పక్కవారి కోసం త్యాగం చేస్తారో, అంటే సాక్రిఫైస్ చేస్తారో, ఆ సాక్రిఫైస్ చేయడం వల్ల ఖచ్చితంగా మనకు సక్సెస్ అనేది వస్తుంది. ఎందుకంటే మన సీఈఓ గారు అతని యొక్క శ్రమ, అతని యొక్క టైంని చాలా టైం అనేది ఆయన అయితే సాక్రిఫైస్ చేస్తున్నారు అన్నట్టు ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ చెప్పారన్నమాట. ఆ రకంగానే నేను కూడా రోజుకు రెండున్నర గంటల నుంచి మూడు గంటలు మీకోసం సాక్రిఫైస్ చేస్తున్న టైం. అది మీరు అర్థం చేసుకుంటే హ్యాపీ, అర్థం చేసుకోకపోతే నేను మళ్ళీ దాన్ని కూడా మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? జస్ట్ ఒక పది నిమిషాలు వీడియో చూడడానికి కొంతమంది కోపాలు వస్తున్నాయి, మరి వీడియో చేసే నాకెంత ఇబ్బంది అవుతుంది అనేది మాత్రం పట్టించుకోరు. ఓకేనా? ఎవరో చెప్తేనో నేను చెప్పట్లే ఇక్కడ సబ్జెక్ట్ మీకు. నేను మొత్తం ఎల్సీ మెంబర్స్ వీడియోలు చూసి దాన్ని పుస్తకాల మీద రాసుకొని దాన్ని మీకోసం తెలుగులో ట్రాన్స్లేట్ చేసి దాన్ని మీకు అర్థమయ్యే విధంగా క్లారిటీగా చెప్తున్నా. ఇదంతా పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట. అర్థం చేసుకుంటారనుకుంటున్నా మనస్ఫూర్తిగా. కాబట్టి ఒకటి గమనించండి, ఎప్పుడైనా సరే కంపెనీ నుంచి అఫీషియల్గా వచ్చేదంతా కూడా ప్రజెంట్ మనకి పాపప్ల ద్వారా వస్తుంది. ఏది వచ్చినా సరే పాపప్ల ద్వారానే మ్యాక్సిమం వస్తుంది. మన ఎల్సీ మెంబర్స్ చిన్న చిన్న క్లూలు ఇస్తారేమో కానీ పూర్తిగా వాళ్ళు కూడా చెప్పే పరిస్థితిలో కాదు. ఎందుకంటే యాజ్ సార్ పూర్తిగా వాళ్ళు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇవ్వట్లే, కేవలం హింట్స్ మాత్రం ఇస్తున్నారు. వాళ్ళు ఆ హింట్స్ మాత్రం మనకు చెప్తున్నారు అన్నమాట. అటు ఏం జరుగుద్ది, ఎప్పటికల్లా జరుగుద్ది, ఎంతవరకు మనకి అమౌంట్ వస్తుంది, ఇవన్నీ కూడా మనకి కాలమే నిర్ణయించాలి. మీరు కానీ నేను కానీ సొంతంగా చెప్పేది కాదు. ఒకవేళ మీరు కానీ నేను కానీ అంటే కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాయిస్ రికార్డుల ద్వారా కానివ్వండి, పోస్టుల ద్వారా కానీ క్రియేట్ చేసి చెప్పేదంతా కూడా వారి స్వలాభం కోసం, అంటే వాళ్ళ టీం వాళ్ళు వాళ్ళకి ప్రెజర్ చేస్తున్నారన్న ఉద్దేశం మీద మాత్రమే చేస్తున్నారు తప్ప ఎవరు కూడా మీ బాగు కోసం నా బాగు కోసమో చెయ్యరు. ఓకేనా? ఎవరు కూడా మీకోసం నా కోసం ప్యాకేజీలు కొనలేదు, మన డబ్బులతోనే మనం ప్యాకేజీలు కొన్నాము. కాబట్టి కష్టమో నష్టమో మన డబ్బులతో కొన్నాం కాబట్టి అది ఆగాల్సిన బాధ్యత కూడా మనకి ఉంటుంది. ఓకేనండి, వీడియోలు ఎంత ఉంది ఇంకా లేగలే లేక చేయదలుచుకోలేదు. అలాగే ఈవినింగ్ ఇంకో వీడియో పెడతాను. పై కాయిన్ మన అందరికీ తెలిసిందే, పై కాయిన్ లాగే ఇంకోటి వచ్చిందని ఇంటర్లింక్ అని.
ఈ గూగుల్ వాళ్ళు ఫండింగ్ చేశారన్నమాట అప్లికేషన్లో. అంటే గూగుల్ వాళ్ళు స్టార్టప్ కంపెనీలకి డబ్బులు పెడతారు కదా, ఈ కంపెనీలు కూడా ఫండింగ్ చేశారు ఇంటర్లింక్ అనే దాని గురించి. దానికి సంబంధించిన వీడియో అనేది ఆల్రెడీ నా second GK looks money earning ఛానల్లో ఉంది. అలాగే ఈ ఛానల్లో కూడా ఈవినింగ్ ఒకసారి పోస్ట్ చేస్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్రీయే కాబట్టి ఎటువంటి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. రోజుకు నాలుగు సార్లు మైనింగ్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రిజిస్టర్ చేసుకుని లాస్ట్లో ఈవినింగ్ పెడతాను నేను వీడియో, ఓకేనా. ఎందుకంటే ఆన్ పేస్ వీడియోలో కలపొద్దు అన్నారు కాబట్టి నేను అట్లా కలపట్ల, విడిగా వీడియో పెడతా, ఓకేనా. Thank you. వీడియోలో ఎంత ఉంది, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.